కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. గొడ్డలి గుర్తు కావాలంటూ ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసిన YCP ఏంటి షాక్ అయ్యారా? నిజమేనండి, ఇప్పుడు మీకు నేను ఆధారాలతో సహా చూపిస్తా. ఇదే సరిగ్గా YCP కావాల్సిన సింబలు అని చెప్పేసి కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ముందుగా ఆ లేఖ చూపించే ప్రయత్నం చేస్తాను, ఆ తర్వాత మనం ఆ లేఖను చదివి దాని సారాంశం ఏంటో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇదిగోండి, ఇది లేఖ. డేట్ ఎప్పుడు? పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు, Hyderabad. To the Chief Election Commissioner, Election Commission of India, Nirvachan Sadan, Ashoka Road, New Delhi. ఇది request for change of party symbol, Y S R Congress Party. చూడండి, మాకు ఫ్యాన్ వద్దు, గొడవలే కావాలి అని చెప్పేసి పెట్టిన లెటర్ ఇది. రెస్పెక్టెడ్ సార్, I ఈ పార్టీ ఎవరిదండి ఇంతకీ? చాలామంది తెలియని వాళ్ళు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారేమో బహుశా. కాదండి, శివకుమార్ అనే వ్యక్తి, కె శివకుమార్ అని, the founder of the Y S R Congress Party, hereby submit this letter to request an official change in the party symbol of our registered political party Y S R Congress Party. At present the symbol allotted to our party is the fan. After careful consideration and internal consultations, I have unanimously decided to request a change of our party symbol to the axe. This decision has been made in the best interest of the party's future direction, identity and political strategy. ఏమంటున్నాడు ఈయన? ప్రస్తుతం మాకున్నది ఫ్యాన్ గుర్తు. సో మేము ఇప్పుడు అన్నీ కూడా సమీక్షించుకున్న తర్వాత, ఇంటర్నల్ డిస్కషన్స్ జరిగిన తర్వాత, యునానిమస్గా అంటే ఏకగ్రీవంగా మేము అందరం కలిసి డిసైడ్ అయ్యి పార్టీ సింబల్ని గొడ్డలే గొడ్డలు చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాం. So this decision has been made in the best interest of the party future direction. అంటే పార్టీ భవిష్యత్తు కోసం ప్రజల్లోకి బలంగా వెళ్ళాలి అని అంటే ఫ్యాన్ గుర్తు అంటే ఏముంది, ఫ్యాన్ పెద్దగా ఇంపాక్ట్ ఉండట్లేదు, అదే గొడ్డలు అనుకోండి బ్రహ్మాండంగా ఇంపాక్ట్ ఉంటుంది అని భావించారట. So party's future direction, identity and political strategy. So political strategy, మరి అదేం స్ట్రాటజీ, గొడ్డలుంటే మంచి స్ట్రాటజీలు వస్తాయో ఏమో తెలియదు, కానీ ఫ్యాన్ ఉంటే రాలేకపోయిందేమో బహుశా మొన్న ఆ రకమైన నిర్ణయాలు తీసుకున్నారేమో. So we kindly request the Election Commission of India to consider this change and to allot the axe as our new party symbol at the earliest possible convenience in accordance with the relevant rules and procedures under the election symbols Reservation and Allotment Order nineteen sixty eight. ఈ ఆర్డర్ ప్రకారంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మా గుర్తుని గొడ్డలు గుర్తు ఇవ్వండి మాకు. సో గొడ్డలు వేసుకొని మేము తిరిగేస్తాం రేపు ఎలక్షన్లు వచ్చినప్పుడు. సో ప్రజల్లోకి బలంగా వెళ్తుంది అనమాట. గొడ్డలు చూస్తే ఆటోమేటిక్గా మరి వాళ్ళు భయపడతారా ఏం చేస్తారేమో తెలియదు, కానీ మొత్తానికి మాకు గొడ్డలే కావాలని చెప్పేసి ఆ పార్టీ శివకుమార్ అడగడం జరిగింది. Please find enclosed all necessary supporting documents, affidavits and resolutions from the party's executive committee in support of this request. We look forward to our uh, to your positive consideration and are ready to comply with any further formalities required by the commission in this regard. ఇది సంగతి. Thank you for your attention and cooperation. Sincerely, Shivakumar, founder of Y S R Congress Party. ఇదిగోండి ఇది పరిస్థితి. సో ఇప్పుడు చెప్పండి, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు శివకుమార్ ఆయన ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. ఇది పరిస్థితి, నాకు గొడ్డలే కావాలి అని చెప్పేసి అంటే బహుశా ప్రజల్లోకి గొడ్డలైతే చాలా బలంగా వెళ్తుంది అనే ఉద్దేశంతో ఉన్నారేమో తెలియదు, కానీ మొన్న ఫ్యాను దెబ్బతింది కదా అనే ఉద్దేశం. మరి ఇప్పుడు దీనికి సంబంధించి YCP అనఫీషియల్గా ఎవరెవరు చేతుల్లో ఉందో, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో అనఫీషియల్గా ఉన్నట్టే కదా. సో మరి ఇప్పుడు ఆయనను కూడా ఆయనతో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అని కూడా ప్రయత్నం జరుగుతుందంట. సో ఏం జరుగుతుందేమో తెలియదు, కానీ ఇది ఒక విధంగా చెప్పాలి అంటే ఇది అసలు నిజమైన లెటరా ఫేక్ లెటరా అని నాకే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇది సాధారణంగా ఎవరు కావాలని నాకు ఫ్యాన్ వద్దు గొడ్డలు కావాలని చెప్పేసి వెళ్ళరు. మరి ఇది వెళ్ళారు అంటే కమ్ సంథింగ్ దీని వెనకాల ఏదో కూడా పాలిటిక్స్ నడుస్తూనే ఉండాలి ఖచ్చితంగా. పాలిటిక్స్ నడవకుండా ఇదంతా ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు తెర మీదకి ఎందుకు వస్తుంది? సో మరి గొడ్డలి అనగానే జనరల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ Janasena వాళ్ళు కానీ BJP వాళ్ళు కానీ పదే పదే చెప్పుకొచ్చేది ఏంటంటే బాబాయ్ గొడ్డలి బాబాయ్ గొడ్డలి బాబాయ్ గొడ్డలి అని చెప్పేసి అంటారు. ఒకవేళ దానికి సెటైరికల్గా ఉండాలి అనే ఉద్దేశం పైన దాని నుంచి ఈ లెటర్ ఏమైనా పుట్టుకొచ్చిందా? ఇది ఒక విధంగా చెప్పాలంటే ప్రకంపనలే, రాజకీయ ప్రకంపనలు. గొడ్డలు గుర్తు కావాలి నాకు, ఫ్యాన్ వద్దు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అడగటం ఏంటండి? సో అప్పుడు ఆల్రెడీ ఒకసారి ఒకసారి ఏంటి మూడు సార్లు ఎన్నికల్లో పోటీ చేసి పద్నాలుగు పంతొమ్మిది మొన్న ఇరవై నాలుగు. సో అందులో రెండు ఓటముల్లో ఒకటి గెలుపు. మరి ఇటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకని? ఇప్పుడు ప్రజలు చూసేది ఏంటి? సింబల్ చూస్తారా? సింబల్ ఎప్పుడు చూస్తారు? ఆ వ్యక్తిని బట్టి సింబల్ని చూస్తారు. ఇప్పుడు ఉదాహరణకి సైకిల్ అంటే ఏంటి? టీడీపీ, అది చంద్రబాబు నాయుడు గారు అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు, అక్కడ నుంచి తదనంతరం చంద్రబాబు గారు, ఈ సైకిల్ అన్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తు సైకిల్, కానీ సైకిల్ గుర్తు చంద్రబాబు అని అని చెప్పేసి ఆ స్థాయి కాదు కదా. ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? ఒకవేళ ఇప్పుడు పోనీ అదే అనుకుందాం, సర్పంచ్ ఎన్నికల్లో ఏం జరుగుతుంది? సింబల్సే ఉండవుగా. కానీ తెలుగుదేశం పార్టీ YCP సపోర్ట్ చేసిన వ్యక్తులే ఉంటారుగా, మరి అప్పుడు ఏం చూసి గెలిపిస్తున్నారు? సో అక్కడ వ్యక్తి అనేది ఇంపార్టెంట్ ఏ రకంగా చూసినా. అంటే కొంతమంది అనుకుంటా ఉంటారు కానీ సింబల్ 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 అంటే సింబల్ ప్రాధాన్యత ఎప్పుడు ఉంటుంది? ఆ వ్యక్తి ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సింబల్ ఏంటండి? గ్లాసు. ఆ గ్లాసుకు కూడా రికగ్నైజేషన్ ఎప్పుడు వచ్చింది? మొన్న వచ్చింది, అంతకుముందు లేదు. ఆ గాజు గ్లాస్కి మరి ఎంత బలంగా తీసుకెళ్ళి ప్రజల్లోకి, మరి మొన్న ఎందుకు గెలిచారు? అంతెందుకు, గాజు గ్లాసుకున్నంత ఐడెంటిఫికేషను బీజేపీకి లేదు మన రాష్ట్రంలో. దేశవ్యాప్తంగా ఉంది కానీ మన రాష్ట్రంలో కమలం పువ్వు అనగానే చాలామందికి తెలియదు. సో అలాగే కొంతమంది ఇండిపెండెంట్లు కూడా అయ్యొచ్చు, చేసినప్పుడు వాళ్ళకు కూడా ఏదో పువ్వులు రావచ్చు, వచ్చినప్పుడు ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యొచ్చుగా. కానీ ఆ కమలం పైన ఎందుకు వేశారు? మన BJP ఎలా గెలిచింది అని ఎంపీ సీట్లు ఎలా గెలిచింది, అసెంబ్లీ స్థానాలు ఎన్ని గెలిచింది, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిచింది, మూడు పార్లమెంటరీ స్థానాలు గెలిచింది. ఎలా గెలవగలిగింది అని అంటే ఖచ్చితంగా ఆ గుర్తు అనేది, గుర్తు కంటే కూడా ముందు ప్రధానంగా వ్యక్తులు ఎవరని ప్రజలు గమనిస్తూ ఉంటారు. సో మరి అటువంటప్పుడు ఇప్పుడు వీళ్ళు సడన్గా ఈ ఫ్యాన్ తీసేసి మేము గొడ్డలు పెట్టుకుంటామంటే సరే వాళ్ళ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోండి, గొడ్డలు పెట్టుకోండి, కత్తి పెట్టుకోండి, లేకపోతే గన్ను పెట్టుకోండి, ఇటీవల గన్ను గన్ను అని కూడా అనుకుంటున్నారు కదా, ఏదైనా పెట్టుకోండి. ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేసుకున్నారు త్రూ లెటరు. సో వాళ్ళు కన్సిడర్ చేసి ఓకే చేశారనుకోండి, బ్రహ్మాండంగా గొడ్డలు వేసుకుని తిరగవచ్చు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు అది బెదిరియటానికో క్యాంపెయినింగ్కో వాటెవర్ దేనికైనా సరే. ఎందుకంటే మామూలుగా టీడీపీ వాళ్ళు కానీ Janasena వాళ్ళు కానీ సెటైరికల్గా మాట్లాడుతూ ఉంటారు కదా, గొడ్లే గొడ్డలు వచ్చింది గొడ్డలు వచ్చింది అని చెప్పేసి అని. సో దాన్ని ఏదో నిజం చేయాలన్నట్లుగా ఇప్పుడు ఈ లేఖ అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నేనే షాక్ అయ్యా, ఏంటి ఈ లెటర్ ఏంటి అసలు ఎట్లా పెడతారు ఏంటి అని చెప్పేసి అనుకున్నా. సరే ఎనీహౌ అది ఎందుకో కానీ మొత్తానికి ఆయన నాకు గొడ్డలు గుర్తే కావాలి అని చెప్పేసి ఇది ఒక సెన్సేషన్గా మారబోతుంది. దీనిపైన YCP వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాన్ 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 అని ప్రజల్లోకి వెళ్ళిపోయింది YCP. సో అటువంటిది ఇప్పుడు ఫ్యాన్ కాదు మేము గొడ్డలు అన్నారనుకోండి, రేపు ఇండిపెండెంట్లు వేసినప్పుడు ఆ ఫ్యాన్ ఇంకోళ్ళకి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ అదంటే ఫ్రీ అయిపోతుంది కదా సింబల్. లేదా ఫ్యాన్ అలాట్మెంట్ చేయకపోయినా ఆ గొడ్డల్లాగానే ఇంకొక కత్తిలో ఏమైనా ఇండిపెండెంట్లు వచ్చినా మళ్ళీ అది తిరణాలు అవుద్దిగా, పోనీ ఆ ప్రకారంగా లెక్కేసుకుంటే. సో ఎనీహౌ ఇప్పుడు ఈ సింబల్ ప్రాధాన్యత అనేది మరి ఎంతవరకు ఉందో ఏమో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళు గొడ్డలు కావాలనే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మొత్తానికి పరిస్థితి. మరి చూద్దాం YCP వాళ్ళ రియాక్షన్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గొడ్డలే మాకు గొడ్డలే కావాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ YCP లేఖ రాసింది కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియచేయండి. Thank you.